నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంఏ నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి కొత్తగా వచ్చిన మండల కన్వీనర్ వేముగోడు కృష్ణారెడ్డి జిమ్మిక్కు రాజకీయాలు చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ పార్టీలో టీడీపీ వాళ్ళు చేరారని చెప్పడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. నిన్నటి రోజున వైసీపీకి చెందిన కొంతమంది కార్యకర్తలను వైసీపీలోకి చేర్పించి టీడీపీ నుండి వైసీపీ పార్టీలో చేరినారు అని అసత్య ప్రచారాలు చేస్తూ బుట్టా రేణుక దగ్గర పబ్బం గడుపుతున్నారని, మీరు ఈరోజు ఎవరు అయితే వైసీపీలో చేరినారు అని చెప్తున్న దిద్దికంటి శేఖర్ ఏ పార్టీలో వెళ్ళలేదని, టీడీపీలోనే ఉన్నాడని, ఇలాంటి పనికిమాలిన రాజకీయాలు చేస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ పబ్బం గడపకని టీడీపీ నాయకులు హెచ్చరించారు. వేముగోడులో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సారథ్యంలో గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, వేముగోడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేముగోడు గ్రామం నుంచి వైసీపీలో చేరినట్టు కొంతమందిని వైసీపీ కార్యకర్తని కృష్ణారెడ్డి అనే వైసీపీ మండల కన్వీనర్ నిన్న పిలుచుకోవడమైనది. అందులో మా టీడీపీ కార్యకర్తలు ఎవరు లేరు. వాళ్ళని ఏదో మభ్యపెట్టి ఏదో తిరునాళ్ళకని చెప్పి కొంతమందిని పిలుచుకొని పోయి పార్టీలో చేర్పేయడము ఈ కృష్ణారెడ్డికి ఇది కొత్తేమి కాదు. ఆయన బుట్టారేణుక దగ్గర పబ్బం గడుపుకోవడానికి ఇటువంటి జిముకులు చేస్తూ ఉంటాడు. ఛాలెంజ్ విసురుతున్న మాలో క్రియాశీలకమైన తెలుగుదేశం నాయకుల్ని ఏ ఒక్కరినైనా కానీ మీ పార్టీలో చేర్చుకుంటే ఛాలెంజ్ విసురుతున్నా ఎవరు చేరే ప్రసక్తి లేదు. మా జయనాగేశ్వర రెడ్డి ఎంతో వేల కోట్లు తెచ్చి, వేల వందల కోట్లు తెచ్చి మా మండలాన్ని, మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. కాబట్టి సూపర్ సిక్స్ అనేవి కొన్ని అమలైనవి, భవిష్యత్తులో అన్నీ అమలు చేస్తారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పిన హామీలు వెంటనే 2 నెలలు 3 నెలలు హామీలు నెరవేర్చలేదు. 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా పట్టినాయి. ఆయన 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 4 ఏళ్ళు 5 ఏళ్ళు తీసుకున్నాడు ఆయన. అదేవిధంగా మా చంద్రబాబు సార్ గారు 3000 పెన్షన్ని 4000 చేయడం వెంటనే తక్షణమే చేసినారు. కాబట్టి ఇటువంటి జిముక్కులు మానుకోవాలని కృష్ణారెడ్డిని హెచ్చరిస్తున్నాను.
వేమూరు గ్రామం నుండి కొంతమంది కార్యకర్తలను పిలుచుకొని వెళ్ళి ఆయన వేముగోడు కృష్ణారెడ్డి తన బుట్టారెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరించినట్లు అసత్య ప్రచారాలు చేసినాడు. కానీ మా క్రియాశీలకంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఎటువంటి ప్రలోభాలకు లొంగలేదు, ఎవరు వెళ్ళలేదు. ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గతంలో కృష్ణారెడ్డి గారు వైసీపీలో చేరి ఇప్పుడు కన్వీనర్గా ఎన్నుకున్నారు. ఆ జిమ్మిక్ రాజకీయాలు అంటే ఆయన పబ్బం గడుపుకోవడానికే, బుట్టారెడ్డి గారి మెప్పు కోసమే ఇలాంటి అసత్య ప్రచారాలు ఆరోపణలు చేస్తున్నారు. బుట్టారెడ్డి గారు ఇప్పుడైనా మేల్కోండి. మీరు ఈయన ఎటువంటి వాడో మా మండల ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి అసత్య ప్రచారాలను మీరు నమ్మొద్దని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా వేముగోలు నాయకులు చాలా బలంగా ఉన్నారు. ఎవరు ఎటువంటి పరిస్థితులు చేరరు. క్యాడర్ చాలా పటిష్టంగా ఉంది. మా బివి జయనాగేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు 65 లక్షల కోట్ల 65 లక్షలతో సీసీ రోడ్డు గ్రామ అభివృద్ధికి నిధులు కేటాయించినారు. మరి అటువంటి నువ్వు గతంలో ఎప్పుడైనా కానీ నువ్వు ఎంపీపీగా పనిచేస్తావు, ఇదిగా చేసినావు, ఎప్పుడైనా కానీ నిధులు కేటాయించినావా? ఎప్పుడు కేటాయించలేదు. అభివృద్ధి జరుగుతుంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కానీ కొందరు చేరినట్లు అసత్య ప్రచారాలు అంటే కొందరు దిద్దికాటి శేఖర్ ఆయన చెప్పినాడు, ఆయన అక్కడికి పోలేదు, కండువా కప్పుకోలేదు, ఏం లేదు. కానీ ఒక దిద్దికాటి వంశాన్ని మీరు అంటే వాళ్ళలో విభేదాలు సృష్టించాలని మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారే తప్ప మీకు ఎటువంటి మిమ్మల్ని నమ్మి కానీ మీ పార్టీ నమ్మి కానీ ఎవరు చేరరు. ఏదో మీరు జాతర పిలుచుకొని పోయి ఇటువంటి జిమ్మికు రాజకీయాలు నేర్చుకున్నారు కానీ వాళ్ళు ఎవరు మనస్ఫూర్తిగా చేరలేదు. అందులో మా టీడీపీ కార్యకర్తలు ఎటువంటి వాళ్ళు లేరు. కాబట్టి ఇటువంటి రాజకీయాలని మానుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నారు.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ నుంచి వేముగోడు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీలో చేరారని చెప్పేసి అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వేముగోడు కృష్ణారెడ్డి, ఒకటే మీకు మాట చెప్తున్నాం. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి కార్యకర్తలు చేరారని వైసీపీలో చెప్తున్నావో, దిత్తికాటి శేఖర్ అనే ఒక వ్యక్తి మా దగ్గరే ఉన్నాడు, మా దగ్గరే మా వెనకనే ఉన్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాడు. దిద్దికాటి అనే వంశం నుంచి ఎవరినో ఒకరిని బయటికి లాగి తెలుగుదేశం పార్టీని అది తక్కువ చేయాలని చెప్పేసి చూస్తున్నావు నువ్వు. వేముగోడు కృష్ణారెడ్డి, మీరు గతంలో కాంగ్రెస్లో పార్టీ, కాంగ్రెస్ అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, తెలుగుదేశం పార్టీ అధికారంలో తెలుగుదేశంలో ఉన్నావు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటే అధికారంలో ఉంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నావు. నువ్వు వైఎస్ఆర్సీపీలోనే ఉంటూ మా పెద్ద ఆయన డోన్ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారి దగ్గర ఆ రోజు ఏదైతే 2024లో ఆయన గెలిచిన తర్వాత ఆయనకి నామినేషన్ పత్రం అది గెలిచిన పత్రం ఇచ్చేటప్పుడు నువ్వు జై కోట్ల అని చెప్పేసి ఆ రోజు మీరు వైసీపీలో ఉండి తెలుగుదేశం పార్టీ అయినట్టు ఎమ్మెల్యే గెలిచినటువంటి పెద్ద ఆయనను ఎలాగ ఎలా చేసుకొచ్చావో ఈ రోజు నువ్వు మండల కన్వీనర్గా కొనసాగుతున్నావు. ఈ రోజు నీకు మండల కమిటీ కన్వీనర్గా ఇచ్చిన తర్వాత ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి చాలా మంది సీనియర్ నాయకులు నీ కన్వీనర్ పదవి వచ్చిన తర్వాత పార్టీకి దూరమై నీ పదవి వచ్చిన తర్వాత జీర్ణించుకోలేక అనవసరంగా పార్టీలు మారే వారికి ఈ కన్వీనర్ పదవి ఇస్తున్నారు. నిజాయితీగా పనిచేసినటువంటి మాకు రాలేదని చెప్పేసి అక్కసుతో మీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. దయచేసి నువ్వు నీ గ్రామంలో చిచ్చు పెట్టే కాదు, దమ్ముంటే నువ్వు మండలంలో ఎక్కడైనా చూసుకో. తెలుగుదేశం పార్టీ బివి జయనాథ్ రెడ్డి గారు పల్లె నిద్రలో ఏ ఏ పల్లెల్లో నిద్రపోయి ఎక్కడెక్కడ ఏ సమస్యలు నోట్ చేసుకొని ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అదే గ్రామాలకు తను వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు అయితేమి, అలాగే స్తంభాలు, తర్వాత డ్రైనేజీలు అన్నీ కూడా అభివృద్ధి చేసినటువంటి ఘనత కేవలం బివి జయనాథ్ రెడ్డి గారికి ఉందని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీని మీరు తక్కువ అంచనా చేయాలని చెప్పేసి చూస్తున్నావు, కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నువ్వు ఎంత తొక్కితే అంత పైకి లేస్తావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా నువ్వు రాజకీయాలు మానుకోవాలని తెలియజేస్తున్నాను. లేకపోతే మీ వైసీపీ నాయకులే మీకు బుద్ధి చెప్తారని ఈ సమాముఖంగా తెలియజేస్తున్నాను.
టీడీపీ తరఫున మాట్లాడుతున్న వేముగోడు గ్రామాధ్యక్షుడు నరసింహ మాట్లాడుతున్నాను. నిన్న జరిగిన ఎమ్మిగనూరు తిరునాళ్ళలో మన వేముగోడు అయిన కృష్ణారెడ్డి మండల కన్వీనర్గా ఆయనకి ఇచ్చినారు. కానీ వాళ్ళు ఏం చేసినారంటే నిన్న వైసీపీ వాళ్ళని వాళ్ళ పార్టీలోనూ వాళ్ళని చేర్చుకున్నారు. ఏదో ఒక పర్సన్ తీసుకుపోయి చేర్పించినారు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు వాళ్ళు టీడీపీ కాదు. వాళ్ళు మొత్తము వాళ్ళు పోయిన వాళ్ళు ఎంతమంది పోయినారు వాళ్ళతో వైసీపీ వాళ్ళే. ఒకబారు మీరు కూడా గమనించండి, ఇక్కడ ఎవరు వేయలేరు, మొత్తం వాళ్ళే వైసీపీ వాళ్ళు వైసీపీలో చేరినారు అంతే. కొందరు ఒక తిరునాళ్ళ కానీ తీసుకుపోయి పార్టీలో చేరిపోయినాక మబ్బు పెడుతున్నారు. ఇది మనం గమనించాల్సిన ఒకటి. మన ఊరికి వేముగోడు గ్రామానికి మన సారు 65 లక్షలు మనకి ఇచ్చినాడు అభివృద్ధి కావాలని. మన ఊరు ఎంత మరసంగా చూసుకుంటున్నాడు అంటే సార్ అంత మరసంగా చూసుకుంటున్నాడు. అభివృద్ధి కోసం ఎన్నో కష్టాలు పడి మన సార్ మనకి ఇచ్చినాడు. ఊక వాళ్ళు మబ్బు పెట్టడానికి వాళ్ళని తీసుకుపోయి చేర్పిస్తున్నాడు అంతే తప్ప మిగతాది ఏం లేదు. ఒకసారి మన ప్రజలతో ఆలోచన కోరుతున్నాను.
నా పేరు జిటికాడ శేఖర్, నేను టీడీపీ కార్యకర్తని. నిన్న వైసీపీలోకి చేరినట్టు నా పేరు వచ్చింది. నాకు దీని వల్ల ఎటువంటి సంబంధం లేదు. నేను టీడీపీ కార్యకర్తని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.